న్యూజిలాండ్లో జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో England captain Harry Brook one man షోతో అదరగొట్టాడు.
Taste Daily. Taste the Daily.
కేవలం పది పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయిన ఇంగ్లాండ్ టీంకు చెప్పుకోదగ్గ స్కోర్ను అందించి పరువు కాపాడాడు. టీం మొత్తం రెండు వందల ఇరవై మూడు పరుగులు చేస్తే హ్యారీ బ్రూక్ ఒక్కడే నూట ముప్పై ఐదు పరుగులు చేశాడు. టాస్ గెలిచిన న్యూజిలాండ్ బౌలింగ్ ఎంచుకుంది. ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్ను కుప్ప కూల్చింది. న్యూజిలాండ్ పేస్కు ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ విలవిలలాడింది. Jamie Smith, Ben Duckett, Joe Root, Jacob Bethell వెంట వెంటనే వికెట్లను సమర్పించుకున్నారు. అప్పుడు క్రీజ్లోకి వచ్చాడు captain Harry Brook. Brook, Overton ఇద్దరూ కలిసి నూట ఎనభై ఒక పరుగులు చేస్తే మిగతా తొమ్మిది బ్యాట్స్మెన్లు అందరూ కలిసి నలభై రెండు పరుగులు మాత్రమే చేశారు. హ్యారీ బ్రూక్ బౌండరీలతో విరుచుకుపడ్డాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా మరోవైపు సిక్సర్లతో స్కోర్ బోర్డు పరుగులు పెట్టించాడు. హ్యాట్రిక్ సిక్సర్లను కొట్టి సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కేవలం ఎనభై రెండు బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకున్న హ్యారీ బ్రూక్ నూట ఒక బంతుల్లో నూట ముప్పై ఐదు పరుగులు చేశాడు. న్యూజిలాండ్ మ్యాచ్ గెలిచినప్పటికీ కూడా బ్రూక్ మాత్రం అందరి ప్రశంసలను అందుకుంటున్నాడు.
Taste Daily. Taste the Daily.